వేస్తున్నారు, కాటాలు వేసుకొని వస్తున్నారు. అది ఎప్పుడో అలా ఉన్నది అలా ఉండిపోయింది. ఇప్పుడు ఇవ్వలేదు సార్, అందరూ కాటాలు వేసుకొని
అల్లూరి జిల్లా ఏజెన్సీ ప్రాంతం హుకుంపేట వారపు సంతల్లో దొంగ కాటాల మోసం తారస్థాయికి చేరింది. ఎంతలా అంటే హుకుంపేట వారపు సంతలో కొనుగోలు చేస్తున్న దళారులు నూతన టెక్నాలజీ ఉపయోగించి కాటాకి చిప్ ఏర్పాటు చేసి దానిని రిమోట్ ద్వారా ఆపరేట్ చేసి గిరిజనుల రైతులను మోసం చేస్తున్నారు.
వేస్తున్నారు, కాటాలు వేసుకొని వస్తున్నారు సార్. అది ఎప్పుడో అలాగ ఉన్నది అలా ఉండిపోయింది. ఇప్పుడు ఎవరు ఇవ్వలేదు సార్, అందరూ కాటాలు వేసుకొని వస్తున్నారు సార్.
ఏం కాటాలు వేసుకుని వస్తున్నారు?
ప్రతి ఒక్కరి దగ్గర కూడా కాటా ఉంటుంది సార్.
కాటా ఉన్నప్పుడు మీరు చేస్తున్నారు కదా, ఇప్పుడు వాళ్ళు రిమోట్ పెట్టి చేస్తున్నారు కదా కొంతమంది, ఎందుకు ఇవ్వరు?
ఆ, ఇవ్వలేదు సార్, అది ఇవ్వరు సార్, మనం చేసిన వాళ్ళు ఎవరు. కాకపోతే అది అలాగ ఎప్పుడో పెట్టేసింది, అలా ఉండిపోయింది అనమాట. మన తీరు రాక అది. ఆ.
శనివారం నాడు హుకుంపేట వారపు సంతకు విశాఖపట్నం నుండి తూనికల విభాగానికి చెందిన అధికారులు వచ్చి ఆకస్మిక తనిఖీలు చేపట్టడంతో ఈ బండారం బయటపడింది. ఈ ఘటనపై అధికారులు మాట్లాడుతూ, ఒక అధికారిగా కాదు సామాన్యుడిగా నేను చాలా బాధపడుతున్నాను అని, ఎందుకంటే అమాయక రైతులు సంవత్సరమంతా కష్టపడి చెమటోడ్చి పండించిన పంట విక్రయించేందుకు తీసుకువస్తే అందులో పావువంతు భాగం ఇలా మోసాలు చేయడం చాలా బాధాకరంగా ఉందని, ఇంతటి మోసాలు చేసిన వారిపై చర్యలు తీసుకుని కఠినమైన శిక్షలు పడేలా చేస్తామని ఆయన అన్నారు. ఈ మోసాలపై సామాన్య రైతులు మాట్లాడుతూ, గతంలో బెట్టు కాటాలు చూసాము, కానీ ఇంతటి మోసాలకు మేము గురవుతున్నామా అని ఆలోచిస్తే నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉందన్నారు. అలాగే చాలా బాధాకరంగా కూడా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు.
సార్, ఈరోజు వారపు సంతల్లో రిమోట్ కంట్రోల్ ఏదో ఏదో ఇచ్చేసుకొని తూనికల్లో తేడా జరుగుతుందన్నారు కదా సార్, అవి ఎన్ని పట్టుకున్నారు? మొత్తం కాటాలు ఎన్ని పట్టుకున్నారు? ఎంతమందిని ఇచ్చేస్తున్నారు? ఎలా చేస్తున్నారు సార్?
ఈ సీజన్ ప్రొక్యూర్మెంట్ సీజన్ స్టార్ట్ అయిన తర్వాత తునుగుల కొలతల శాఖ మరి ఏంటంటే వారపు సంతలు కంటిన్యూస్గా విజిట్ చేయాలనే ఉద్దేశంతో మరి టీములుగా ఫామ్ చేసి విశాఖపట్నం, అనకాపల్లి, నెక్స్ట్ ఏఎస్ఆర్ జిల్లాలో ఉన్న అధికారులతో మేము ఇన్స్పెక్షన్ జరుగు కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు ఈ హుకుంపేట సంతకు మరి మేము రావడం జరిగింది. మరి ఇక్కడ గిరిజనులు వాళ్ళు పండించుకున్నటువంటి ఆ వస్తువులు ఏవైతే ఉన్నాయో దానిని మరి మధ్యవర్తులు అయితే ఎవరైతే కొంటున్నారో వాళ్ళు వాడుతున్నటువంటి కాటాల్ని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఈరోజు మా యొక్క తనిఖీల్లో మేము గుర్తించిన ఏమంటే కొన్ని కాటాలు వాళ్ళు దాన్ని ఒక వంద గ్రాములు తక్కువ పెట్టేలాగా, కేజీకి వంద గ్రాములు తక్కువ పెట్టేలాగా దాన్ని సెట్టింగ్స్ మార్చుకుని రైతుల దగ్గర యాక్సెస్ తీసుకుంటా ఉన్నారు. సో అలాంటి ఒక మూడు కాటాలు సీజ్ చేసి కేసులు రాయడం జరిగింది. ఒక కాటా అయితే రిమోట్ ద్వారా ఆపరేట్ చేస్తూ మరి రైతులు తెచ్చినటువంటి ఆ యొక్క ఏదైతే సరుకులు ఉన్నాయో వాటిని మరి అట్లీస్ట్ ఒక ఒక నలభై కేజీలకి ఒక పది ఐదు కేజీలు ఆరు కేజీల దాకా కూడా అవి రిమోట్ ద్వారా ఆపరేట్ చేసి మోసం చేయడం అనేటువంటిది మేము కనుగొనడం జరిగింది. ఆ కేసు కూడా మేము కేసు నమోదు చేయడం జరిగింది. ఇప్పుడు మేము తెలియజేస్తా ఉన్నది ఏంటంటే, ఎవరైతే గిరిజన రైతులు మరి తీసుకొస్తున్నటువంటి సరుకుల్ని అమ్మేటప్పుడు ఆ కాటా మనకి ప్రభుత్వం వారి చేత ముద్రించాలి. ముద్రించినట్టు దాని మీద సీల్ ఉంటుంది. అంతేకాదు ముద్రించినట్టు ధృవీకరణ పత్రం కూడా ఉంటుంది. అవన్నీ ఒకసారి అడిగి చూస్తే మంచిది. అటువంటి చైతన్యం ఇక్కడ గిరిజనులు రావాలని కోరుకుంటా ఉన్నాం. అలాగే మరి ఈ విధంగా గిరిజనులే గిరిజనులు మోసం చేయడం అనేటువంటిది చాలా ఆశ్చర్యకరంగా మాకు ఉంది. రిమోట్ పెట్టి మరి దాన్ని మోసం చేస్తున్నటువంటి వ్యక్తులు ఆ గిరిజన వ్యక్తులే ఆ విధంగా చేస్తూ ఉన్నారు. సో వీటిల్ని మరి మేము తీవ్రంగా పరిగణిస్తూ ఉన్నాము. కేసు నమోదు చేశాము. చట్టపరంగా వారి మీద ఏ విధంగా చర్య తీసుకోవాలన్నది ఆలోచించి తీసుకుంటాము. ఇక ముందు కూడా మిగిలిన సంతల్లో కూడా మళ్ళా మిగిలిన రోజుల్లో కూడా మీ సంతలు విజిట్ చేయడం జరుగుతుంది. ఏదైనా తునికల కొలతల్లో ఇక ఏదైనా మోసాలు కనుక మీరు గమనిస్తే కనుక మరి మా toll free number one nine six seven అనేటువంటి దానికి మీరు ఇన్ఫామ్ చేసినట్లయితే అది మాకు కూడా ఇన్ఫర్మేషన్ వస్తుంది. మేము కూడా చర్య తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అలా కాదు సార్, మరి దీనిపై ఏమైనా ఇక్కడ స్థానిక జిల్లా అధికారులకు ఏమైనా తెలియజేస్తారా?
అదే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది రైతులు నా దృష్టికి తీసుకొచ్చినటువంటి విషయం ఏంటంటే, ఈ యొక్క మధ్యవర్తులు ధర దళారులు కొనడం కంటే మార్కెట్ కమిటీ యొక్క ఆధ్వర్యంలో ఒక నాలుగైదు కౌంటర్లాగా పెట్టి అక్కడ ఆ కౌంటర్లో వాళ్ళు రైతు తీసుకొచ్చినటువంటి సరుకుల్ని చూసి ఒక కాటా ఒక స్లిప్ ఇస్తే ఎన్ని కేజీలు అనేటువంటిది దాన్ని పట్టుకెళ్ళి వాళ్ళు మధ్యవర్తుల దగ్గర అమ్ముకుంటే మేము మోసపోకుండా ఉంటాం అనేటువంటిది కొంతమంది గిరిజన రైతులు నా దగ్గర వాళ్ళు తెలియజేశారు. కాబట్టి ప్రభుత్వం వారు మరి ఈ విషయం కూడా ఆలోచన చేసి మార్కెట్ కమిటీ కానీ లేకపోతే జీసీసీ ద్వారా కానీ ఐటీడీఏ ద్వారా కానీ కొన్ని కాటాలు వారపు సంతలో పెట్టి ఫస్ట్ అక్కడ తీసుకురావాలన్నమాట. తీసుకొచ్చి అక్కడ వేచేసి ఆ పేమెంట్ స్లిప్ ఒకటి ఇన్ని కేజీలు ఉంది అని చెప్పి రాసిస్తే దాని ప్రకారం నచ్చినటువంటి ఆ మధ్యవర్తులకి దళాలకి వాళ్ళు అమ్ముకోవచ్చు అనమాట. ఈ విధంగా చేసి గిరిజనులు మోసపోకుండా ఉంటారు, మనం న్యాయం చేసినట్టు అవుతుంది. ఈ ఈ పరంగా చర్య తీసుకుంటే కనుక వాళ్ళు చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
మరి ఇప్పుడు ఈ పట్టుకున్న వాటిపై ఇప్పుడు వెంటనే చర్యలు తీసుకుంటున్నారండి?
ఈ యొక్క అంటే కేజీకి కొంచెం తేడా వచ్చేటటువంటి కాటాలు ఏవైతే ఉన్నాయో వాటికి పెనాల్టీలు విధించాము. ఆ మూడు కూడా పెనాల్టీలు విధించి చేశాము. అయితే ఈ రిమోట్ కాటా కూడా అతను పేద రైతు సార్ నేను అని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాడు. దాన్ని కూడా మొదటి తప్పుగా ఫైన్ వేసి దాన్ని రాజీ చేయాలని చెప్పి అనుకుంటా ఉన్నాము. ఇక ముందు దళారులకు కూడా కమిషన్ ఏజెంట్స్ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అయితేనేమి, కింద నుంచి పైకి వచ్చి కొంటున్నటువంటి వాళ్ళకైతేనేమి మేము డిపార్ట్మెంట్ పరంగా ఒక హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాము. ఈ విధంగా రైతుల్ని రిమోట్ల ద్వారా మోసం చేస్తే ఇక ముందు సంతల్లో జరిగినటువంటి వాటిని ఎట్టి పరిస్థితుల్లో ఇలాగ రాజీ రుసుము వసూలు చేసి కేసు క్లోజ్ చేయకుండా కోర్టులో ప్రొడ్యూస్ చేసి దానికి మరి జైలు శిక్ష అనేటువంటి శిక్ష ఉంటుంది. కాబట్టి ఆ దిశగా మేము ఇక ముందు ప్రయత్నం చేస్తాము. కాబట్టి దళారీలు ఎవరైతే కొంటా ఉన్నారో ఇలాంటి రిమోట్ కాటాలు రిమోట్లు పెట్టి ఆ యొక్క తూనిక బరువుని వ్యత్యాసాన్ని మార్చేటటువంటి వాటిని ఎట్టి పరిస్థితుల్లోని కూడా అలో చేయము. వాళ్ళ మీద కఠినమైన చర్యలు ఇక ముందు కూడా తీసుకుంటామని తెలియజేస్తా ఉన్నాను.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు మన manyam న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.